హాయ్ అండి, welcome to my channel Subhadra's kitchen and vlogs. ఈరోజు సింపుల్ అండ్ క్విక్గా అయిపోయే టమాటో రసం చూపిస్తున్నానండి. అంతేకాదు చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి మీరు ఈ విధంగా ట్రై చేశారంటే టమాటో రసం రెగ్యులర్గా ఇలా చేసుకుంటారండి, అంత టేస్టీగా ఉంటుంది. అంతేకాదు చాలా తొందరగా అయిపోతుందండి, రుచిగా కూడా ఉంటుంది. సో మరెందుకు ఆలస్యం, డెఫినెట్గా మీరు కూడా ఈ రెసిపీ ఒకసారి ట్రై చేసి చూడండి. సో ఈ టమాటో రసం కోసం ముందుగా 4 టమాటాలు తీసుకున్నానండి. టమాటాలు బాగా పండిన టమాటాలు తీసుకోవాలి. అలాగే ఒక ఆనియను, 2 పచ్చిమిర్చి, చింతపండు సరిపడా నానబెట్టి పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక కుక్కర్ తీసుకుని మనం తీసుకున్నటువంటి టమాటాలను ఈ విధంగా చిన్నగా కట్ చేసుకోవాలి. అలాగా ఆనియను, పచ్చిమిర్చిని కూడా రెండుగా తుంచేసి ఇలాగా అన్నీ కూడా కుక్కర్లో యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలండి. జస్ట్ ఇవి మునిగేంత వరకు యాడ్ చేసుకోవాలి. సరిపడా ఉప్పు కూడా వేసుకుని దీన్ని కుక్కర్లో 2 to 3 whistles రానిచ్చుకోవాలి. చూడండి, 3 విజిల్స్ తర్వాత మనకు టమాటో, ఆనియన్ బాగా మెత్తగా ఉడికిపోయి ఉంటుంది కదండి. ఇప్పుడు దీన్ని మనము పప్పుగిత్తితో బాగా మెత్తగా మెదుపుకోవాలి. ఇక్కడ మీకు ఎక్స్ట్రా వాటర్ అనిపిస్తే దీన్ని పక్కకు తీసుకుని కూడా మెదుపుకోవచ్చండి. చూడండి, ఇలాగా బాగా మెత్తగా మెదుపుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకుని ఇప్పుడు దీనికి మనము పోపు ప్రిపేర్ చేసుకోవాలండి. టమాటోలతో పాటు ఆనియన్ కూడా మనము ఇలాగ కుక్కర్లో ఉడికించుకున్నాం కాబట్టి రసం అనేది చిక్కగా వస్తుందండి. ఇప్పుడు పోపు కోసం పాన్ పెట్టి సరిపడా ఆయిల్ వేసి ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కచ్చాపచ్చగా దంచుకున్నటువంటి తెల్లగడ్డలు కూడా యాడ్ చేసుకొని వీటిని కాస్త వేయించుకోవాలండి. ఇక్కడ నేను ఆనియన్ యాడ్ చేయట్లేదు, ఎందుకంటే ముందుగా వేసుకున్నాను కాబట్టి. అలాగే కొంచెం ఇంగువ కూడా వేసి ఇప్పుడు ఇందులో మనం ముందుగా మెదిపి పెట్టుకున్నటువంటి టమాటో మిశ్రమాన్ని అంతా వేసుకొని ఇందులోనే నానబెట్టుకున్నటువంటి చింతపండు నుంచి రసం తీసుకుని పులుపుకు తగ్గట్లు యాడ్ చేసుకోవాలి. టమాటాలు ఒకవేళ పుల్లగా ఉంటే మనకు చింతపండు రసం తక్కువ పడుతుందండి. సో ఇక్కడ మనం అడ్జస్ట్ చేసుకొని అలాగే కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పులుపు అడ్జస్ట్ చేసుకోవాలండి. నెక్స్ట్ ఇప్పుడు ఇందులో మనము హాఫ్ స్పూన్ కారం వేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు, 1 స్పూన్ రసం పౌడరు. ఇక్కడ ఉప్పు, కారము, అలాగే రసం పొడి కూడా కొంచెం కావలిస్తే రసంకు తగ్గట్లు అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ఇవన్నీ వేసి బాగా కలుపుకొని ఫైనల్గా ఇందులో కొంచెం కరివేపాకు, అలాగే కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇలాగా కరివేపాకు, కొత్తిమీర మనము ఫ్రెష్గా యాడ్ చేయడం వల్ల మనకు రసం ఉడికేటప్పుడు వీటి ఫ్లేవర్ బట్టి చాలా టేస్టీగా ఉంటుందండి. దీన్ని మనము 2-3 పొంగులు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇలాగా ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత 2-3 పొంగులు వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. అంతే అండి. ఇలాగా బాగా ఉడికిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసి డిష్ అవుట్ చేసుకోవడం అండి. ఇది వేడివేడిగా ఉన్నప్పుడు కంటే చల్లారిన తర్వాత ఇంకా రుచిగా ఉంటుందండి. సో మరెందుకు ఆలస్యం, చాలా ఈజీగా క్విక్గా అయిపోయే ఈ టమాటో రసం మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thanks for watching.